प्राइम टाइम न्यूज के स्वागत है కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం మెరుగుపడాలని ఎర్రవరం ప్రసన్నంజ స్వామి ఆలయం వద్ద వైసీపీ శ్రేణులు ప్రత్యేక పూజలు చేపట్టారు గ్రామ సర్పంచ్ బీసెట్టి అప్పలరాజు ఆధ్వర్యంలో ప్రసన్నంజనేయ స్వామి ఆలయం వద్ద ఏలేశ్వరం మండల పార్టీ మరియు నగర పంచాయతీ పార్టీ అధ్యక్షుడు గొలపల్లి సురేష్ పిడగం వెంకటేశ్వరరావు వైసీపీ రాష్ట్ర యువజన విభాగ కార్యదర్శి బదిరెడ్డి సతీష్ గోవింద్ బాబు మరియు పార్టీ శ్రేణులు అభిమానులు కలిసి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు నూట ఒక్క కొట్టి ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం మెరుగుపడాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర యోజన విభాగ కార్యదర్శి పదిరెడ్డి గోవింద్ జిల్లా అధికార ప్రతినిధి శంకర రాంబాబు సామంతుల సూర్యకుమార్ గొల్లపల్లి కాశీ విశ్వనాథ్ ఓలేటి చంటిబాబు పసల నాగేశ్వరరావు గుమ్ములూరి వెంకటరమణ జువిన వీర్రాజ్ వాగు బలరాం గుల్లంపూడి గంగాధర్ బుద్దా నానాజీ నాగేశ్వరరావు నీరుకొండ అర్జున దయ్యాల విష్ణు బర్రె బాలాజీ కేలంగి వీరబాబు పలువురు వైసీపీ నాయకులు కార్యకర్తలు అభిమానులు హాజరయ్యారు പിര് കുട്ടിങ്ങിന്റെ മകൻ തമ്പുർ ഓക്കേ ഒക്കണഷോ ഒക്കണഷോ

নামговор কথাকে রেজিস্ট্রি হচ্ছে ভলান্টিয়ারদের দ্বারা আয়েশ আল্লাহ আয়েশ আল্লাহ আয়েশ আল্লাহ যাওয়ার কাল తూర్పుగోదావరి జిల్లాలోనే మొకటిమేని మహారాజు రాజకీయాలకి నీతి నివాగకం రాజకీయం చేయాలని చెప్పి అనేటువంటి ఆలోచనతో ఉండేటువంటి మంచి వ్యక్తి మనందరి యొక్క ప్రీత నాయకుడు శ్రీ ముద్దడ భద్రనాభ గారు ఈ మధ్యకాలంలో అనారోగ్యం చంద్రం చేత హైదరాబాదులో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు దాన్ని పురస్కరించుకొని ఇవాళ మన ఏలసీ మండలం ఎర్రవరం గ్రామంలో ఎర్రవరం గ్రామ సర్పంచ్ బీసీ తప్పల్లాజ ఆధ్వర్యంలో మన శ్రీ ప్రసన్నాంజని స్వామి గుడి వద్ద నూట ఉపకాయ తోటి ఆయన త్వరగా కోలుకోవాలి మంచి ఆరోగ్యంతో ఇంటికి రావాలి పూర్వం ఏ స్థితిలో అయితే రాజకీయాలు నడిపారో ఆయన రాజకీయాలు ఏ విధంగా సాధించారో ప్రజల యొక్క యోగక్షేమలన్నీ కూడా తెలుసుకుని ప్రతిపూడు నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా పాటుపడ్డారో అదే రీతిలో రెట్టి ఉత్సవంతో ఇంకా పనిచేయాలని చెప్పని ఆ దేవుడు మనసారా ఆయనకి ఆయుధాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ విదేశాలు తీసుకుంటాను ఈరోజు మన ప్రియుతమ నాయకులు మన మనందరికీ అత్యంత ఆప్తుడు మన ముద్రగడ పద్మనాభం గారు ఈ ఇటీవలి కాలంలో కొద్ది అనారోగ్యానికి అవ్వడం ఆయన్ని హైదరాబాద్ హాస్పిటల్కి తరలించడం హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో వైద్యం జరుగుతుండగా ఆయనకి మన ఆంజస్వామి ఆయుర ఆరోగ్యం ఇవ్వాలని ఆయన్ని ఇంకా మన రాజకీయాలకైనా మనకు ఎంతో ముఖ్యమైన వ్యక్తి అయినా ఆయనకి భగవంతుడు ఆయుష్ ఇచ్చి ఇంకా ముందు మనందరినీ నడపాలని ఆయనకి ఒక ఒక విధి ఉంది ఆయన నీతి నిజాయితీకి పేరు మన ముద్రగడ పద్మనాభం గారు ఆయన్ని భగవంతుడు కూడా ఆయనకు ఆవిష్ ఇవ్వాలని కోరుకుంటూ నేను సెలవు వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి